ఓ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అదొక పురుషుల ప్రపంచం. అలాంటి టైంలో ఒక మహిళ సింహాసనాన్ని అధిష్ఠించడం, ఆపై ఏకంగా చరిత్ర గతిని మార్చేయడం ఎవరైనా ఊహించగలరా? అసలు ఊహించి ఉందరు. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ధైర్యశాలి రాణి, రాణి రుద్రమదేవి కథ గురించే తెలుసుకోబోతున్నాం. అసలు ప్రశ్న ఏంటంటే, ఇది ఎలా సాధ్యమైంది? ఒక మహిళ రాజ్యాన్ని పాలించడమనే ఆలోచనే అసాధ్యమనుకునే కాలంలో ఆమె సింహాసనం వరకు ఎలా వెళ్ళగలిగింది? తనని ఎదిరించిన శత్రువులను ఎలా ఓడించింది? రండి, ఆమె అద్భుతమైన ప్రయాణం గురించి ఇప్పుడు చూద్దాం. ఆమె కథ నిజానికి ఆమె పుట్టుకతోనే మొదలవుతుంది. ఎందుకంటే ఒక యువరాణిని రాజుగా పెంచాల్సొచ్చింది. ఆ అసాధారణ పరిస్థితులే ఆమె భవిష్యత్తుకు బలమైన పునాది వేశాయన్నమాట. సరే, రుద్రమదేవి కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ఆమె వంశం గురించి కాస్త తెలుసుకోవాలి. అదే కాకతీయ సామ్రాజ్యం. దాదాపు రెండున్నర శతాబ్దాల పాటు వాళ్ళు తెలుగు నేలని ఏకం చేసి ఒక రకంగా చెప్పాలంటే ఒక స్వర్ణయుగాన్ని సృష్టించారు. ఒకసారి ఆలోచించండి, అది పదమూడవ శతాబ్దం. ఆ సమాజంలో ఒక యువరాణికి భవిష్యత్తేంటి? సింపుల్, ఒక రాజును పెళ్లి చేసుకోవటం, అతనికి మద్దతుగా ఉండటం. సింహాసనం అనేది ఆమెకు కలలో కూడా అందని విషయం. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. చక్రవర్తి గణపతిదేవుడికి మగపిల్లలు లేరు. అందుకే ఆయన చరిత్రలోనే ఒక సాహసోపేతమైన, చాలా బోల్డ్ నిర్ణయం తీసుకున్నారు. తన కూతురు రుద్రమను రుద్రదేవుడు అనే పేరుతో ప్రపంచానికి ఒక యువరాజుగా పరిచయం చేశారు. ఇది మామూలు విషయం కాదు, ఒక విప్లవం లాంటిది. ఆమె ప్రయాణం చాలా సుదీర్ఘమైనది. కేవలం పద్నాలుగేళ్ల వయస్సులోనే తండ్రితో కలిసి రాజ్యాధికారాన్ని పంచుకుంది. అక్కడి నుంచి ఏకంగా పాతికేళ్లుపాటు పాతికేళ్లు ప్రపంచం మొత్తం ఆమెను ఒక యువరాజుగానే చూసింది. ఆమె అసలు గుర్తింపు అనేది అత్యంత రహస్యంగా ఉంచబడింది. ఫైనల్గా క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండులో ఆ పెద్ద రహస్యం బయటపడింది. ఆమె రాణి రుద్రమదేవిగా సింహాసనాన్ని అధిష్ఠించింది. అయితే అంతా సులువుగా జరిగిపోలేదు. ఆమె కిరీటం పూలపాన్పు కాదు, ముళ్లతో నిండి ఉంది. సింహాసనం ఎక్కిన వెంటనే ఆమె ఊహించనంత పెద్ద వ్యతిరేకతను ఎదుర్కోవాల్సొచ్చింది. మరి ఈ తిరుగుబాట్లు ఎందుకొచ్చాయి? ఆమె పాలన సరిగ్గా లేదనా? కాదు. కారణం ఒక్కటే, ఆమె ఒక మహిళ. ఒక స్త్రీ తమను పాలించడమా అని ఆ పురుషాధిక్య ప్రపంచం దాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోయింది. ఆమె ఎదుర్కొన్న సవాళ్లలోకెల్లా అతి పెద్దది దేవగిరి యాదవరాజు నుంచి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది లక్షల మంది సైన్యంతో దండెత్తాడు. ఇక కాకతీయ సామ్రాజ్యం పని అయిపోయిందనే అనుకున్నారందరూ.
కాని రుద్రమదేవి వెనకెత్తగ్గలేదు. ఆమె యుద్ధంలో గెలవడం ఒక ఎత్తైతే ఆ శత్రురాజును తన కాళ్ల దగ్గర మోకరిల్లే చేసింది. అంతేకాదు, నష్టపరిహారంగా ఏకంగా మూడు కోట్ల బంగారు నాణేలను వసూలు చేసింది. ఇది ఆమె సైనిక పరాక్రమానికి, రాజనీతికి ఇంతకంటే పెద్ద నిదర్శనమేముంటుంది? అయితే ఆమె ఈ పోరాటం ఒంటరిగా చేయలేదు. తిరుగుబాట్లను అణచివేయడంలో ఆమె విజయం వెనుక గోన గన్నారెడ్డిలాంటి ఎంతోమంది విశ్వాసపాత్రులైన సేనానులు ఉన్నారు. వాళ్ల విధేయత, వాళ్ల మద్దతు ఆమె పాలనకు ఒక రకంగా వెన్నెముకలా నిల్చింది. సో రుద్రమ ఒక గొప్ప యోధురాలు. కాని ఆమె కథ అక్కడతో ఆగిపోలేదు. ఆమె ఒక దార్శనిక పాలకురాలు కూడా. ఇప్పుడు ఆమె పరిపాలనలో ఇంకొక కోణాన్ని చూద్దాం. ఆమె కత్తి పట్టినంత సులువుగా ప్రజల కన్నీళ్లను కూడా తుడిచింది. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి ఆమె రాజ్యంలో పర్యటిస్తుండగా ప్రసవ సమయంలో ఒక తల్లి చనిపోవటం కళ్లారా చూసింది. ఆ దృశ్యం ఆమెను తీవ్రంగా కదిలించేసింది. వెంటనే ఆ ఒక్క సంఘటనే ఒక చారిత్రాత్మక నిర్ణయానికి దారితీసింది. అదేంటంటే రాజ్యం మొత్తం ప్రతి గ్రామంలో ప్రసూతి వైద్యశాలలు కట్టించడం. ఇది ప్రజల మీద ఆమెకున్న కరుణకు ఒక గొప్ప నిదర్శనం. ఆమె కేవలం తన రాజ్యాన్ని కాపాడుకోవటానికే పరిమితమవలేదు, దాన్ని ఇంకా విస్తరించింది. ఒకసారి మ్యాప్లో చూస్తే దక్షిణాన కంచి నుంచి ఉత్తరాన బస్తర్ వరకు కాకతీయ సామ్రాజ్య జెండా రెపరెపలాడింది. అంటే ఆమె కేవలం ఒక రాణి కాదు, ఒక సామ్రాజ్య నిర్మాత అన్నమాట. ఇక ఆమె పాలనలో మత సహనానికి, కళలకు కూడా పెద్దపీట వేశారు. శైవ, జైన మతాల మధ్య సఖ్యతను పెంచింది. అంతేకాదు, ఆమె సైన్యాధిపతుల్లో ఒకరైన జాయప సేనాని సృష్టించిన పేరిణి శివతాండవం అనే అద్భుతమైన నృత్య రూపం ప్రాచుర్యం పొందింది కూడా ఆమె కాలంలో. సరే, ఇప్పుడు ఆమె జీవితంలోని చివరి అంకానికి వద్దాం. ఇది చాలా రహస్యమైన అధ్యాయం. ఆమె మరణం చుట్టూ అల్లుకున్న విరుద్ధమైన కథనాలను ఒకసారి చూద్దాం. చూడండి, ఆమె జీవితం, ఆమె పాలన అన్నీ చక్కగా రికార్డ్ చేయబడ్డాయి. కాని ఆమె మరణం దగ్గరికొచ్చేసరికి అదొక పెద్ద మిస్టరీ. చరిత్రలోని గొప్ప రహస్యాల్లో ఒకటిగా మిగిలిపోయింది. ఇంత గొప్ప మహారాణి జీవితం అసలు ఎలా ముగిసింది? ఆమె మరణం గురించి ప్రధానంగా మూడు సిద్ధాంతాలు వినిపిస్తాయి. మొదటిది ద్రోహం. అంటే ఆమె ఆయుధాలు లేకుండా పూజ చేసుకుంటున్నప్పుడు తిరుగుబాటుదారుడైన అంబదేవుడు మనుషులు వెన్నుపోటు పొడిచి చంపారని ఒక కథనం. ఇక రెండవది వీరమరణం. అంటే అంత వయస్సులో కూడా యుద్ధరంగంలో కత్తిపట్టి పోరాడుతూనే ప్రాణాలు విడిచారని కొన్ని శాసనాలు, శిల్పాలు చెబుతున్నాయి. ఇక మూడవది సహజమరణం. దాదాపు ఎనభై ఏళ్ల వయస్సులో సహజంగానే చనిపోయి ఉండొచ్చు అని. అసలు నిజమేది అనేది మాత్రం కాలగర్భంలో కలిసిపోయింది. సరే, ఇదంతా చూశాక ఆమె మనకు మిగిల్చిన శక్తివంతమైన శాశ్వతమైన వారసత్వం గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆమెకు ఒక బిరుదుండేది, రాయగజకేసరి. అంటే ఏంటో తెలుసా? గజరాజులలాంటి మహాబలమైన రాజులను కూడా వేటాడే సింహమని అర్థం. ఆమె పరాక్రమాన్ని వర్ణించడానికి ఇంతకంటే గొప్ప పదం బహుశా ఉండదేమో.
సో రుద్రమదేవి కేవలం ఒక పాలకురాలి మాత్రమే కాదు, ఆమె తెలుగు మాట్లాడే ప్రజలందర్నీ ఏకం చేసిన ఒక గొప్ప శక్తి. అసంఖ్యాకమైన దంగయాత్రల నుంచి తన రాజ్యాన్ని కాపాడింది, ప్రజలను కరుణతో పాలించింది. అలా చరిత్రలోని గొప్ప చక్రవర్తులలో ఒకరిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఆమె కథ కేవలం ఒక పాత చరిత్ర కాదు, అదొక స్ఫూర్తి. ఆలోచించండి, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అన్ని అడ్డంకులను దాటుకుని ఇంత సాధించిన ఒక రాణి నుంచి ఈనాటి సమాజం నేర్చుకోవాల్సింది ఏముంది? ఆమె ధైర్యం ఈరోజు మనకు ఏం చెప్తోంది?